శ్రమలను చూచి భయపడేవాడు క్రైస్తవుడు కాదు. శ్రమ దినమున కృంగిన ఎడల చేతకాని వాళ్ళు అవుతాం. మనమంటాం, మాయదారి శ్రమలు, మాయదారి శోధనలు నాకే ఎందుకు వచ్చాయి, నాకే రావాలా? మా అమ్మమ్మ అంటుండేది, కష్టాలు మనుషులు కాకపోతే మ్రానులకు వస్తాయి అనేది. నా వైపు చూడండి, కష్టాలు మనుషులకు కాకపోతే మ్రానులకు వస్తాయా? ఎందుకు అనుకోరు మీరు? చాలా సందర్భాల్లో ఏదన్నా బలహీనత వచ్చిందనుకో, మాలాంటి వాళ్ళు చెప్తా అంటాం, అమ్మా ఇది సైతాన్ శక్తి అంటాం. ఏదన్నా వస్తుంటే దురాత్మ శక్తి అంటాం. మీకు అర్థం కాని విషయం ఏంటంటే, ప్రతి నింద ఎవరి మీద గెంటేస్తున్నాం? సైతాన్ గడి మీద గెంటేస్తున్నాం. వాడు దేవుని దగ్గరికి వెళ్ళి బాధపడతాడు, ప్రభువా ఆమెకు వచ్చిన జలుబుకి నాకు సంబంధం ఏమైనా ఉందా? లేనిపోని నీళ్ళు తాగింది కాబట్టి జలుబు వచ్చింది. ఆ పెద్ద ఆయన వచ్చి యేసునామములో ఇదంతా సైతాన్ పని అంటున్నాడు. ఏ దేవుడు ఎందుకు కష్టాలు తీసుకున్నాడు నీకు? దేవుడు కష్టాలు ఎందుకు పెట్టడు? దేవుడు ఎందుకు అన్ని సుఖాలు ఇస్తాడంటే, ఒకవేళ ఆ పాత్ర తిరగకపోతే, కష్టపడకపోతే, త్రొక్కబడకపోతే కొండగా అవదు. నీకొచ్చిన శ్రమకు సాతానుడు కారణమని అనుకోక, దేవుడే కారణం. ఎందుకంటే ఆ శ్రమ ద్వారా నిన్ను మహిమగల పాత్రగా చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. నువ్వు శోధించబడితేనే గాని సువర్ణంగా మార్చబడలేవు.